అట్టహాసంగా సభ జరిగింది. అదే స్పీడ్ తో ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది అనుకుంటే సడన్ గా ఆగిపోయింది కార్ పార్టీ. ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభ గులాబీ క్యాడర్లో మంచి జోష్ అయితే నింపింది. ఇక నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు, కమిటీలు, ఏడాది పొడవునా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలంటూ భారీ భారీ ప్రకటనలు ఇచ్చారు కారు పార్టీ నేతలు. కానీ బహిరంగ సభ తర్వాత అంతా సైలెంట్ అయిపోయారు. మా పదవిలేవి సారు అంటూ లీడర్ల చుట్టూ క్యాడర్ తిరుగుతోంది. గులాబీ పార్టీలో ఎందుకే పరిస్థితి?
అనుకున్నట్టుగానే ఎల్కతుర్తి సభ విజయవంతమైంది. కేసీఆర్ ప్రసంగం కార్యకర్తల్ని ఉత్సాహపరిచింది. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా ఫెయిల్ అయిందని, ఇంతలా మోసం చేస్తుంటే చూస్తూ ఊరుకునేది లేదని, హామీలు అమలు చేసే వరకు రేవంత్ సర్కార్ను వదిలిపెట్టబోమంటూ వజ్రోత్సవ సభ వేదికగా చెప్పుకొచ్చారు గులాబీ బాస్ కేసీఆర్. సభ తర్వాత కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి బయటకొస్తారు, ప్రభుత్వంపై పోరాటాలు చేస్తారని భావించారంతా. కానీ ఆ తెల్లారి నుంచి అంతా సైలెంట్. కేసీఆర్ క్యాజువల్ గా ఫామ్ హౌస్ లోనే ఉండిపోయారు.
Gokulam Signature Jewels.
కాలు నొప్పి కారణంగా కేటీఆర్ ఇంటికే పరిమితమయ్యారు. మిగతా ముఖ్య నేతలు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టకుండా సైలెంట్ అయిపోయారు. ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఏదో ఒక అంశంతో ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రత్యేక కార్యాచరణతో ప్రజల తరపున పోరాటం చేయాలి. కానీ కారు పార్టీ నేతలు ఎందుకో సడన్ బ్రేక్ వేసుకున్నారు. కార్యాచరణ సంగతి పక్కన పెడితే పార్టీలో కమిటీలపైన దృష్టి పెట్టలేదు. కనీసం పార్టీ పదవులు కూడా భర్తీ చేయకపోతే ఎలా అని కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. అధికారంలో ఉన్నన్నాళ్లు క్యాడర్ను దాదాపుగా పట్టించుకోలేదు. ఎప్పుడో ఒకసారి అధ్యక్ష పదవుల్ని ప్రకటించి అలాగే వదిలేశారు. ఆ అధ్యక్ష పదవులు కూడా అప్పటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకే కట్టబెట్టారు. ఇప్పుడైనా తమకు పదవులు దక్కుతాయని భావిస్తున్న నేతలకు నిరాశ ఎదురవుతోంది. పార్టీలో పూర్తి స్థాయి కమిటీలు లేకపోతే సమన్వయం ఎలా సాధ్యమనేది క్యాడర్ ప్రశ్న. పార్టీ కోసం పనిచేస్తున్న కార్యకర్తలు, నేతల్ని గుర్తించి మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి కమిటీల్లో సముచిత స్థానం కల్పిస్తామని ఎల్కతుర్తి సభ ముందు కార్యకర్తలకు భరోసా ఇచ్చారు కేసీఆర్. పార్టీ అనుబంధ సంఘాలు, విభాగాలకు కొత్త అధ్యక్షుల నియామకం కూడా చేపడతామన్నారే గానీ ఇంతవరకు ఆ దిశగా అడుగులు పడలేదు. కమిటీలు లేవు, అనుబంధ సంఘాలు లేవు. ఇప్పటికైనా పటిష్ట కమిటీలు ఏర్పాటు చేయాలని కోరుతోంది గులాబీ దళం.